పెద్దగా కవితలు అస్సలు నాకు అలవాట్లేదు, కానీ మా గురువు గారైన రుద్రమూర్తి గారి ఆశీస్సులతో ఈరోజు మీ గ్రామం రావడం అయింది. నేను ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తూ అనేక నాటకాల్లో వేస్తుంటాను. అందువలన నేను రాసే కవిత పేరు నా భారతదేశమా. ప్రమాదాల విలయంలో, ప్రలోభాల ప్రళయంలో, ధ్వనించలేక జనించలేక, పదముల రథముల నెక్కలేక, నవీన నాగరికత కంటే నాశనానికి పునాదిగా ఆడపిల్ల ఊపిరిలో ఎన్ని నీచపు కణాలు. అమ్మ గర్భంలోంచి వచ్చి అమ్మ రొమ్ముల మీద తన్నే విశ్వాసఘాతకుల సమూహాలలో ఏ కన్న తల్లి కన్ను తెరవగలదు ధైర్యంగా, ఏ ఆడపిల్ల అడుగు కదపగలదు శౌర్యంగా. కత్తులతో కవాతులు కాదు, నెత్తుడితో సవాళ్లు కావాలి. ఎక్కడ భద్రత? తల్లి కడుపులోనా, ధరణి కడుపులోనా? ఏదీ మానవత్వం మమతల బంధాలలోనా? మనుషులలో అయితే లేదు. మెడలు విరిచినాడు, మేని చీల్చినాడు, విస్తరాకును చింపిన కుక్కలు అందామా? పాపం, వాటిని తక్కువ చేయడం ఎందుకు? బంగ్లాదేశ్లో, కలకత్తాలో, రేపు నీ ఊళ్ళో నా ఊళ్ళో ఎన్నిసార్లు మేలుకొలుపులు, ఎంతకాలం కనువిప్పులు. విప్పారిన కళ్ళలో కన్నీరే పారుతోంది, విరబూసిన జుత్తంతా చెదిరిపోయింది, జారిపోయింది. అబల కాదు సబలగా నిరూపణకై చోటు లేని దేశమా ఏవీ నీ ఆనవాళ్ళు. ఝాన్సీ పుట్టిన దేశమా, రుద్రమ పుట్టిన రాజ్యమా, కాళీ అవతారం ఉన్న కలకత్తా నగరమా? ఏం జరుగుతోంది? ఒక్కసారి వెనక్కి చూడు. అన్నా, అక్క, చెల్లి, తమ్ముడు, బయలుదేరదామా ఇకనైనా భయం వీడి, పరుగులు పెడదామా వెన్నులో వణకు వదలి. ముష్కరుల కుత్తులను కత్తిరిద్దాం కదలిరండి, మూర్ఖుల శరీరాలను ఛేదిద్దాం తరలిరండి. జై హింద్.
నరసింహశాస్త్రి గారి, అప్పల నరసింహశాస్త్రి గారి కవితా వీణ వాగిస్తే దీపకరాగం ఆకాశం అంటుకుంది, ఆర్పండి ఆర్పండి అన్నట్లుంది. రేపు మీ ఊరు మా ఊరు అన్నాడు ఆయన. రేపు ఇంగ్లీష్ పదంగా తీసుకుంటే రెండు రకాలుగా అయితే సహృదయులు చమత్కారంగా నవ్వుకోవడానికి చక్కని కవితను వినిపించారు. ఆకాశం అంటుకుంది మీ వేదన. తరువాతను.